Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనము. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని ధనమును నీకిచ్చెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలనాడు అనేక మంది రాజులకు, అనేక మంది అన్యులకు ఇచ్చినటువంటి, నెరవేర్చినటువంటి వాగ్దానము ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము ఎందుకు ప్రభు తెలియపరుస్తున్నారంటే, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు వారని నీవు తెలుసుకొనున్నట్లుగా నీవు ఎప్పుడు ఊహించనటువంటి అంధకార స్థలములలో, రహస్య స్థలములలో ఉండేటువంటి ధనాన్ని నేను నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ధనం ఇచ్చినా, నీకు బంగారం ఇచ్చినా, నీకు పొలము స్థలం ఇచ్చినా, నీకు ఉద్యోగం ఇచ్చినా, నీకు గర్భఫలం ఇచ్చినా, నీకు గొప్ప పరిస్థితిని కలుగ చేసినా, ఇవన్నీ ఎందుకు అనంటే ప్రభువు సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు వారు, నా కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, నాకు నిత్య రాజ్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు అని నీవు తెలుసుకోవడానికి మాత్రమే ప్రభు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం నీకు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీకు ధనాన్ని ఇస్తానంటున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, నీకు గొప్పగా దీవిస్తానంటున్నారు. కానీ నువ్వు దీవించబడిన తరువాత నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి అని అంటే, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకోవాలి. సృష్టికర్త అయినటువంటి దేవుని నీవు నమ్మాలి, విశ్వసించాలి, ఆయనను వెంబడించాలి. ఈ లోకములో ధనముతో నీవేమీ చేసుకోలేవు. ధనము నీవు తీసుకొని పరలోకానికి వెళ్ళలేవు. కాబట్టి నీవు ధనము సంపాదించిన, ఈ లోకంలో ఉన్నటువంటి గొప్ప గొప్పవి నీవు పొందుకున్నా కూడా ప్రభువుని తెలుసుకోవడం ప్రాముఖ్యత అని ప్రభువారు వాగ్దాన రూపంలో తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం చూస్తున్న మీకు కూడా ఇవ్వగలరు ఆయన.
మీరు ఊహించినటువంటి మేలును ఎన్నో చేసి ఉండొచ్చు. ఒకసారి గమనించండి, ఈరోజు కూడా చెయ్యగలరు. ఆయన గొప్ప రహస్య స్థలములో ఉన్న ధననిధులను నీకు ఇవ్వగలరు ఆయన. ఎందుకు అనంటే ఆయనే సృష్టికర్త అని దేవుడు నమ్మడానికి మాత్రమే, ఆయనను నువ్వు ఆరాధించడానికి, వెంబడించడానికి. నువ్వు ధనం వచ్చినప్పుడు ధనం వైపు చూడకుండా నీవు ప్రభు వైపు ఎప్పుడైతే చూస్తావో నీవు నిత్యరాజ్యాన్ని పొందుకుంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానమును బట్టి ఇంకా పరిపూర్ణంగా మీ అవసరాలు ఏమున్నాయో, కొరతలు ఏమున్నాయో, ఎక్కడ ఆగిపోయి ఉన్నాయో, మీ ధననిధులు ఎక్కడ ఆగిపోయి ఉన్నాయో, ఎక్కడ రహస్యంలో దాచబడి ఉన్నాయో, ఎక్కడ గాఢాంధకారములో ఉన్నాయో, వాటన్నిటినీ కూడా దేవుడు వెలుగులోనికి తీసుకొని రాగలడు. ఎవరైతే మీ పురాతనమైనటువంటి మీ పితరుల స్వాస్యమును ఆక్రమించుకొని ఉన్నారేమో, వాటిని మరుగు చేసి ఉన్నారేమో, మీకు ఇవ్వకుండా ఉన్నారేమో, వాటన్నిటిని కూడా దేవుడు వెలుగులోకి తీసుకుని వచ్చి మీకు ఇవ్వగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, అయితే ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సేవను జ్ఞాపకం చేసుకోవాలి, నిజ సేవకులను జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. దాని కొరకే ఇవి మీకు ఇస్తున్నాను అని ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఎక్కడ మీకు ఆగిపోయినటువంటి అమౌంట్స్ ఉన్నాయో, ఎక్కడ మీ ధననిధులు ఉన్నాయో అవన్నీ దేవుడు ఆయన ఓపెన్ చేసి మీకు ఇవ్వలాగన ప్రార్థన చేస్తాను మీ కొరకు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా ఎక్కడ వారికి చెందవలసినటువంటి, వారికి రావలసినటువంటివి ఆగిపోయి ఉన్నాయో, ఎవరైతే దాచిపెట్టి ఉన్నారో, ఎవరైతే నాయన ప్రభా బిడ్డలకి ఆటంకముగా ఉన్నారో వాటన్నింటినీ ఈ దినమున మీరే తొలగించుదురుగాక. యేసయ్యా, నీ నామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా తండ్రి, మీరు పరమ తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నాయన మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా తండ్రి ప్రభా నాయన మీ బిడ్డలకు ధన నిధులు దయచేయమని అడుగుచూ ఉన్నాము నాయన. సమృద్ధిని దయచేయండి ప్రభువా, లోటును తీర్చండి నాయన. అయ్యా ఏ బిడ్డ ఏ అవసరములో ఉందో ఈ దినకాలం ఈ వాగ్దానములో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ అవసరత యేసునామమున తీర్చబడునుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే మీ బిడ్డలను దీవించండి నాయన, సమృద్ధిని దీవించండి, దయచేయండి. వారి గిన్నెలు నిండి పొర్లులాగున సహాయము చేసి ప్రతి సమస్యను తొలగించి బిడ్డలకు రావాల్సిన సమస్త ధన నిధులను, ఆస్తిని, సమస్తమును బిడ్డలకు దయచేసి అన్నిటికంటే ప్రాముఖ్యముగా మిమ్మల్ని గుర్తెరిగేటువంటి మంచి స్థితిని మీరే మీ బిడ్డలకు దయచేయమని, అయ్యా నాయన అన్యులకు దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచి మనం ముందుకు వెళదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా ధననిధులతో నింపుదురుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.